Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణలో రిపబ్లిక్ డే సందర్భంగా మహిళలకు అయితే రెండు వేల ఐదు వందల రూపాయలు విడుదల చేయబోతున్నారు. ఇక వివరాలు అన్ని వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలకు కనుక వెళ్ళినట్లయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు దావోస్ పర్యటనకు ముగించుకొని ఈ రోజే తెలంగాణకు అయితే రావడం జరిగింది. ఇక వచ్చిన వెంటనే మహిళలకు సంబంధించి అయితే ఇరవై మహిళలకు సంబంధించి ఎవరైతే అర్హతలు ఉన్నారో కొత్త అప్లికేషన్లో కోటికి పైగా వచ్చినవి, ఇందులో ఎంతమంది మహిళలు అప్లై చేసుకున్నారు, ఎవరు అర్హత ఉన్నారు, అధికారులు అధికారులు సర్వే ఎంత వరకు వచ్చింది, ఆ డేటా ఎంత పూర్తి అయింది అనే వివరాలు అన్నీ స్వీకరించడం జరుగుతుంది. డేటా ఎంత పూర్తి అయింది, ఆన్లైన్లో కూడా పేర్లు అయితే లిస్ట్లో ఎక్కించడం జరిగింది. ఇక ఆన్లైన్లో పేర్లు అందరూ ఎక్కించడం కా ఎక్కించున్నారు కాబట్టి మీరు అందరూ కూడా మీరు ఆన్లైన్లోకి వెళ్ళి చెక్ చేసుకో చెక్ చేసుకోమని చెప్పడం జరిగింది. ఎవరైనా మీకు మెసేజ్లు వచ్చాయి అని అవరగాలు ఉండి ఫోన్లు చేసి మీ మీకు బ్యాంక్ ఖాతా నుండి డబ్బులు డ్రా చేయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి వారికి మాత్రం అయితే మీరు ఎవరికి ఎవరికి ఫోన్లు చేసినా కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వకూడదు అని చెప్పడం జరిగింది. సో ఇంద ఈ సందర్భంగా ఈ నెల ఇరవై ఆరో తారీఖున రిపబ్లిక్ డే సందర్భంగా ఈ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, అలాగే గ్యాస్ కలెక్షన్లకు ఐదు వందల రూపాయలు, ఈ రెండు పథకాలకు సంబంధించి అయితే అర్హతకు సాధించిన మహిళలకు అయితే విడుదల చేయడానికి అయితే అవకాశం ఉంది. మరి రెండు పథకాలు అంటే రెండు వందల యూనిట్ల కరెంటు మీ కరెంటు కానీ కావచ్చు, ఇరవై ఐదు వందలే కావచ్చు, గ్యాస్ కలెక్షన్లే కావచ్చు, ఏవైనా కానీ ఖచ్చితంగా అయితే రెండు పథకాలు అయితే విడుదల చేయడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇక మన గతంలో కేసీఆర్ ప్రభుత్వం అయితే కేటీఆర్ గారు ఉగాది వరకే ఛాన్సు, మేము ముందుకు దూసుకొస్తున్నాము, మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీల్లో ఎన్ని పథకాలు అమలు చేస్తున్నారు, ఎన్ని పథకాలు అమలు చేయలేదు అనేది మేము చూసుకుంటాము అని చెప్పడంతో ఇక మనకు ముందుకు దూసుకొచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. డేటా ఎంట్రీ పూర్తి కావడంతో విజిలెన్స్ సర్కార్లు సర్వే కూడా పూర్తి చేయడం జరిగింది. ఈ నెల ఇరవై ఆరో తారీఖున అయితే ఈ రెండు పథకాలకు సంబంధించి ఇరవై మహిళలకు ఇరవై ఐదు వందలే కావచ్చు, లేదా ఐదు వందల రూపాయలకు గ్యాస్ కలెక్షన్లే కావచ్చు, లేదా ఈ ఇరవై రెండు వందల యూనిట్ల కరెంటు ఉంటుంది కదా అది అయినా కావచ్చు, ఏవి అయినా రెండు పథకాలు అయితే ఈ నెల ఇరవై ఆరో తారీఖున విడుదల చేస్తామని చెప్పడం జరిగింది.